ఎన్నికల ముందు కూడా jaggareddy గారు నాకు బాగా గుర్తు, అసలు Congress లో ఉండాలా, ఇండిపెండెంట్గా ఉండాలా, లేదంటే అసలు పోటీ చేయాలా వద్దా, ఇంత ఆలోచించారు. పిసిసి అధ్యక్షుని ఆ G9 ఆ వివాదం తర్వాత. నిజమేనా అది?
అంటే ఒకటి పోటీ చేయాలని ఇంట్రెస్ట్ వాస్తవంగా లేకుండే
అదే మీరు అన్నారు కూడా అప్పుడు మన ఇంటర్వ్యూలో కూడా ఒకసారి అన్నారు.
నాకు 2000 మొన్న ఎలక్షన్కి నాకు పోటీ చేయాలని ఇంట్రెస్ట్ లేదు.
అవును అవును.
దానికి కారణము రాజకీయాలు కాదు. సరే ఎందుకో అది నాకు అది కూడా కాదు, పాలిటిక్స్లో మామూలే అవన్నీ.
పార్టీలో ఉన్న గందరగోళం వల్ల అట్లా ఏమన్నా అనిపించిందా? అదే ఓకే.
రాజకీయాలలో అది రాజకీయాలలో పోటీలు, ఒకరిపై ఒకరు వ్యూహాలు, ఒకరిపైన ఒకరు విమర్శలు, ఇవన్నీ అది రాజకీయ అది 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 దాన్ని అది అది ఉంటుంది సిస్టమ్, అది కాదు, అదొక పార్ట్.
మరి ఎందుకు పోటీ ఎందుకు చేయొద్దు అనుకున్నారు? అవి కామన్, అది ఒక పార్ట్, అది రాజకీయాల్లో.
అది కారణాలు నేను చెప్పలేకపోతున్నా కానీ ఎందుకు ఒక 6 నెలల ముందు నాకు ఈసారి పోటీ చెయ్యొద్దు, సైలెంట్గా ఉందాము అని నేను మా మిస్సెస్ని అడిగిన.
అదే సైలెంట్గా ఉందాం. గాంధీ భవన్ కూడా రాను అన్నారు కొద్ది రోజులు అప్పుడు.
ఆమె పోటీ చేయను అన్నది. మా మా పాప మా కూతుర్ని అడిగిన జయరెడ్డిని, ఆమెను నేను పోటీ చేయను అన్నది.
కూతురు.
మా దగ్గర అంజనేయులు అని ఉంటాడు ఎక్స్ఎంపీపీ, ఆయనను అడిగిన, నువ్వేమైనా పోటీ చేస్తావని అడిగిన, నేను చేయను అన్నది.
పోటీ చేయమని.
తర్వాత మా తోపాజీ అనంత్ కిషన్ సేటు ఉంటాడు, ఆయనను అడిగిన, ఏం సేటు నువ్వేమన్నా నిలబడతావా, ఇది ఒక్కసారి చూద్దాం, తర్వాత మళ్ళీ మళ్ళీ ఎలక్షన్ నేను ఆలోచన చేస్తాను చెప్పిన. ఆయన నేను కూడా పోటీ చేయను అన్నాడు.
అంటే ఎందుకు మీకు అంత విరక్తి ఎందుకు వచ్చింది పోటీ చేయడానికి?
అది కొంత ఆ టైంలో కొంత విరక్తిగానే ఉంటా నేను.
అంటే ఓడిపోతా అని ఏమన్నా ముందే అనుకున్నారా?
ఇప్పుడు గెలుపు నేను అంటే రెండు రకాలుగా ఉంటుంది కదా, అంటే నేను అందరూ ఆలోచన ఒక తీరు ఉంటుంది, నేను భిన్నంగా ఆలోచన చేస్తాను, డిఫరెంట్గానే ఉంటా.
మీరు డిఫరెంట్గా ఉంటారు, అందులో అనుమానం లేదు.
ఒకసారి నాకే అనిపిస్తుంది అనమాట, గెలిచి ఒక టైప్ పాలిటిక్స్ చేస్తా కదా, ఓడిపోయి ఒకసారి దూరంగా ఉండాలి అనేది కూడా నాకు ఉంటుంది అట్లా ఉంటుంది.
ఉండే. అయితే ఎందుకు jaggareddy గారు అంటే ఓడిపోగానే అసలు సంగారెడ్డికి రాను, సంగారెడ్డిలో రాజకీయాలే చేయను నేను, ఏదన్నా ఉంటే మా భార్య మా బిడ్డ చూసుకుంటారు, నేను ఇటు వైపే రానన్నారు. ఎందుకు అంత కోపం ఎందుకు వచ్చింది మీ ప్రజలపై మీకే?
నేను ప్రాక్టికల్ మనిషి. నేను అంటే నా పని ఎట్లుంటుందంటే, సంగారెడ్డిలో ఆఫీస్ 20 ఏళ్ళ నుంచి ఆఫీస్ పెట్టిన, ఆఫీసులో ఒక 5-6 మంది స్టాఫ్ ఉంటారు.
అవును.
నేను నెలకు దాదాపు 5-6 లక్షల నాకు ఆ స్టాఫ్ ఖర్చు. సిస్టమ్ ఏంటంటే ఆఫీస్కి ఎవరు పోయినా లెటర్స్ కానీ, ఫోన్లు చేయించుకోవడం కానీ, ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ, ఎమ్మెల్యే లేకపోయినా సరే మేము ఆ సిస్టాన్ని మెయింటెనెన్స్ చేస్తున్నాం.
అవును.
అందుబాటులో సంగారెడ్డి రామ్నగర్ రామ్ మందిర్లో నా ఆఫీస్ ఉంటుంది, నా ఇల్లు అక్కడనే, ఆఫీస్ అక్కడనే.
కానీ jaggareddy అసలు దొరకరు, ఆఫీస్లో పనులన్నీ అవుతాయి కానీ jaggareddy దొరకడు.
పని కావాలి కదా, నేను అక్కడనే నేను దూరం అవుతా.
కరెక్ట్.
ఒకసారి ఓడిపోయినా పర్లేదని నా జిద్దుకే పోతా ఇక. అదే కదా, మొన్న అదే జరిగింది.
అవును, అదే జరిగింది మొన్న కూడా. అవును.
నువ్వు ఓడిపోయినా పర్లేదు అని డిసైడ్ అయిపోతాను నేనే. పర్లేదు ఏముంది, ఒకసారి ఓడిపోతాము అంతే.
అంతే.
కానీ ఏముంది, ఒక 5 ఏళ్ళు గమనం వస్తుంటా. ఇంకోటి ఏంటంటే నా దగ్గర ఎంటైర్ కాన్స్టిట్యున్సీలో అంటే నేను ఫోన్ చేసి పలానా నాయకుడు వస్తున్నాడు మీరు పని చేయండి, ఆ సిస్టమ్ నాతో పెట్టుకోలేదు నేను. బ్లాక్ ప్రెసిడెంట్ ఎవరైనా లీడర్షిప్ ఒక 50 మంది 100 మంది ఉంటారు. వాళ్ళు డైరెక్ట్ ఎస్ఐలు కానీ సిఐ లెవెల్ కానీ డిఎస్పీస్ ఎవరైనా కానీ ఎంఆర్ఓ ఆర్డీఓ లెవెల్ జేసీలు కూడా ఎవరైనా డైరెక్ట్గా ఎంతమంది అయితే మా లీడర్షిప్ ఉంటుందో వాళ్ళు డైరెక్ట్గా పోతే పని అయిపోవాలి.
అంతే.
ఇది నా యొక్క నా లైన్ అనమాట. నేను ఆ 10 ఏళ్ళు కూడా గవర్నమెంట్లో ఉన్న 10 ఏళ్ళు కూడా ఎవరు డైరెక్ట్ jaggareddy ఫోన్ వస్తేనే పని చేయాలనే సిస్టమ్ నా దగ్గర ఉండదు. ఒక సిఐ కానీ డిఎస్పి కానీ ఇంక్లూడింగ్ ఎస్పీ ఎవరైనా సరే నా సార్ ఫోన్ చేస్తే చేస్తాము అనే సిస్టమ్ నాతో లేదు. ఎవరు పోయినా డైరెక్ట్గా పనులు అయిపోవాలి.
అంతే.
అలా నా పవర్ని షేర్ చేసిన అందరికీ jaggareddy ఫోన్కి సంబంధం లేకుండా పనులు జరిగిపోవాలి సంగారెడ్డి నియోజకవర్గంలో. అది jaggareddy లైన్.
కానీ